Hi guys, welcome back to our channel. ఈరోజైతే meesho నుంచి 2 బుక్ చేసుకున్నామండి. అవి అయితే వచ్చినాయి పార్సల్స్ అనేది. అది మీ ముందే డైరెక్ట్గా ఓపెన్ చేస్తున్నాను చూడండి. అవి ఎలా ఉన్నాయో కూడా మాకు కూడా తెలీదు, డైరెక్ట్గా కెమెరా ముందు ఓపెన్ చేస్తున్నాం. సో మేమైతే బుక్ చేసింది ఏంటంటే ఒకటి లేస్, శారీ లేస్ చాలా బాగా వచ్చింది. మెరూన్ కలర్ చాలా బాగుంది చూడండి. దాని థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ వచ్చిందనమాట. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. చూడండి చాలా బాగుంది. అది కూడా మీటర్ ఎన్ని మీటర్స్ అంటే 6 మీటర్స్ వచ్చింది. 6 మీటర్స్కి అమౌంట్ 160, 167 ఎంతో చేంజ్ పడింది. 167 చాలా బాగుంది. ఆ కాస్ట్కి అసలు ఈ దీనికి అసలు ఇదే లేదండి. 167కి ఇంత బాగా వచ్చిందంటే చూడండి. మళ్ళీ అది మీటర్స్ కూడా 6 మీటర్స్ ఉంది. శారీ కన్నా ఇంకా 1 మీటర్ ఎక్స్ట్రానే ఉంటుంది. చాలా బాగుంది, చూస్తున్నారు కదా మీరే వీడియోలోని. చూడండి, మీకు కూడా కావాలంటే దీని లింక్ డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. వెల్వెట్ వచ్చింది, క్లాత్ మాత్రం వెల్వెట్ వచ్చిందండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, ఏమి ఫినిషింగ్ అది చాలా నీట్గా వచ్చింది. అండ్ సెకండ్ పార్సల్ ఏంటంటే ఓపెన్ చేస్తున్నాను. సెకండ్ పార్సల్ ఏమొచ్చిందంటే మా మమ్మీ ఒక కబోర్డ్లో ఒక బొమ్మలు అని చెప్పి, అంటే కబోర్డ్లో పెట్టుకోవడానికి అని చెప్పి బుక్ చేసాము. అది మేమైతే లేస్ని బొమ్మలు అనుకున్నాం, అంత పొడవు వచ్చినాయి, ఇది లేస్ అనుకున్నాం, కానీ అదే లేస్. చూడండి, కబోర్డ్స్లో పెట్టుకుంటాం కదా చిన్న చిన్న బొమ్మలు, అవి చూసి నచ్చాయి అని చెప్పి బుక్ చేసాము. అది చూస్తే అంత చిన్న పార్సల్ వచ్చింది. మరి చూడాలి ఎలా ఉంటుందో, ఓపెన్ చేసి చూద్దాం రండి. సో పార్సల్ అయితే నీట్గానే మొత్తం ప్యాకింగ్ అయితే బాగుంది, కానీ మరి ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి, చూద్దాం. అవి ఈ బొమ్మలు ఏంటంటే 9 బొమ్మలు వచ్చినాయి. అంటే కబోర్డ్స్లో పెట్టుకోవడానికి కృష్ణుడు బొమ్మలు ఆ టైప్లో తీసుకున్నాము. కానీ చూస్తే చాలా పార్సల్ చూస్తే ఏమో ఎలా ఉంటాయి ఏంటా అని చెప్పి అనుకొని ఓపెన్ చేస్తున్నాం, చూడాలి. చూడండి, మేము బుక్ చేసినవి చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు, రాధాకృష్ణ బొమ్మలు కబోర్డ్స్లో పెట్టుకోవడానికి. అందులో చూస్తే కొంచెం హైట్గానే కనిపించినాయి, కానీ మనకు పార్సల్ ఓపెన్ చేసి చూస్తే చాలా చిన్నవి వచ్చినాయి. సో చూడండి మీరే, దాన్ని పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న స్టాండ్స్ లాగా ఇచ్చారు, రౌండ్ స్టాండ్స్. అదేంటంటే కార్డ్బోర్డ్ మీద వాటి స్టిక్కర్స్ వచ్చినాయి. అలా 9 బొమ్మలు వచ్చినాయి చూడండి.
చూడండి, అది పెట్టుకోవడానికి చిన్న చిన్న రౌండ్ స్టాండ్స్ కూడా ఇచ్చారు. అంటే వాటి బొమ్మలుని మధ్యలో పెట్టడానికి. మాకైతే అంత అనిపించలేదు, ఎందుకంటే అది కొద్ది పెద్ద వస్తా అనుకున్నాం, మరి చిన్న వచ్చినాయి. మేమైతే ఇది రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాం. మాకైతే ఏమీ పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు. సో ఇదైతే రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాం. అవైతే చాలా లేస్ అయితే చాలా బాగుంది. 167కి అదైతే వర్త్. ఇదేంటంటే ఇది ఎంత పడింది కాస్ట్ కూడా 102 పడింది. నా మొత్తం 9 బొమ్మలు వచ్చాయి. కానీ కబోర్డ్లో పెట్టుకోవడానికి అంత సెట్ అవ్వదు. కొంచెం కొంచెం హైట్ ఉంటే చాలా బాగుండు. అసలు చాలా ఫింగర్ అంత ఉన్నాయి అవి చిన్న చిన్నగాన, అందుకు పెద్దగా నచ్చలేదు. మా మమ్మీ అయితే ఇంకా రిటర్న్ పెట్టేమంది. సో ఇవైతే ఈ బొమ్మలు అయితే రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాం. లేస్ అయితే ఉంచుకుంటాం. సో ఈ బొమ్మలు ఎలా ఉన్నాయి మీరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రిటర్న్ పెట్టాలా వద్దా మీరే చెప్పండి. సో చూసారా, ఆ స్టాండ్స్ అనేవి ఇచ్చారు కదా, మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చారు, అందులో ఆ బొమ్మను నించోబెట్టడానికి నించుంటున్నాయి. బాగానే ఉన్నాయి కానీ కొద్దిగా సైజు కొద్ది హైట్ వస్తే చాలా బాగుండు, మరీ చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ మీకు కూడా ఈ రెండిట్లో ఏం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేస్ నచ్చిందా లేదంటే ఈ బొమ్మలు నచ్చినాయా అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా చెప్పండి, బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి, కానీ కబోర్డ్లో పెట్టినా పెద్దగా కనిపించవు నాకు తెలిసి. మా మమ్మీ అయితే నువ్వే ఉంచేసుకో, నీ దగ్గర పెట్టేసుకో అంటుంది, కానీ నాకు ఇక్కడ యూజే లేదు. మాకు అక్కడ ఇంత పెద్ద కబోర్డ్సే ఉండవు ఏంటిని. నాకు వద్దమ్మ తల్లి, నాకొద్దు, నాకు ఇక్కడ అసలు కబోర్డ్సే లేవు అసలు నేను పెట్టుకోవడానికి. ఉండవే చాలా పెద్ద వస్తే అందులో ఇవి పెట్టుకున్నా సరే కనబడవు నాకు. సో నువ్వైతే ఉంచుకొని నేను. సో మమ్మీ అయితే అలా అన్నది, నాకైతే వేస్ట్ అండి, నాకు ఏ కబోర్డ్స్ లేవు, నువ్వైతే ఉంచుకుంటూ ఉంచుకో అన్నాను. కానీ మా మమ్మీ వాళ్ళు పెట్టుకున్నా సరే కబోర్డ్స్లో లుక్ రాదు, ఎందుకంటే పెద్దగా కనిపించకూడనా, ఏదో పిల్లలు ఆడుకోవడానికి తప్ప ఇంకెందుకు అని చెప్పి రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నాం. మీరే చెప్పండి ఏది బాగుంది, ఇది బాగుందా అది బాగుందా, మేము ఏమి ఉంచుకోవాలో రిటర్న్ పెట్టాలనేది కూడా మీరు చెప్పండి. సో అంతే వీడియో, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతే వెంకీ వీడియో, బాయ్ బాయ్. పాప.